శ్రమ ద్వారా విధేయత నేర్చుకుంటే అర్థం అది. అంటే ఇప్పుడు అర్థం ఏంటి? ఇప్పుడు నువ్వు దేవుని చిత్తం చేయాలని నువ్వు అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్ను నలగొట్టుకోవాలి, నీ సిలువను ఎత్తుకుని వెంబడించాలి, నీకు నచ్చిందా నువ్వు పక్కన పెట్టాలి. అప్పుడు మాత్రమే నువ్వు విధేయతను కనపరచగలుగుతావు. ఎందుకంటే విధేయత అనేటువంటిది ఏంటంటే పయ్యోలు చెప్పిన ప్రతిదీ నువ్వు చేసేస్తున్నావు కాబట్టి నువ్వు విధేయతను కాదు. కొన్ని సందర్భాల్లో పయ్యోలు చెప్పింది నీకు నచ్చుతుంది కాబట్టి నువ్వు చేస్తున్నావు. నీకు నచ్చింది నీ ద్వారా జరిగినప్పుడు నువ్వు చేసినప్పుడు అది విధేయత కాదు యాక్చువల్గా. అది అది నువ్వు ఏకీభవించేవంటున్నాను నేనైతే. ఈ విధేయత అంటే ఏ పాయింట్ దగ్గర స్టార్ట్ అవుతుంది తెలుసా? నీకు అస్సలు నచ్చదు, కానీ నీ పయ్యోలు నీకు అది చెప్పారు. అంతకుముందు వరకు తొంభై తొమ్మిది చెప్పింది వాళ్ళు చెప్పారు, నీకు నచ్చింది నువ్వు చేస్తూ వచ్చావు, ఓకే. కానీ వందదోటి చెప్పారు, నీకు అది నచ్చలేదు. అప్పుడు నార్మల్ ఏమంటావు అంటే తొంభై తొమ్మిది చేశానండి ఒక్కటేనండి అంట. ఎందుకంటే అసలు విధేయత ఆ తొంభై తొమ్మిది విధేయత అసలు స్టార్ట్ చేయలేదు. విధేయత అసలు ఎక్కడ స్టార్ట్ అవుతుంది? ఇప్పుడు నీకు నచ్చంది చెప్పినప్పుడు, నీకు నచ్చంది నువ్వు చేయాల్సి వచ్చినప్పుడు అది ఇంక నువ్వు నువ్వు చేసుకుంటూ ముందుకెళ్తావు చూసారా, అక్కడ విధేయత ఉంటుంది. నీకు నచ్చింది నీ పయ్యోళ్ళు చెప్పారు, నీకు నచ్చింది కాబట్టి నువ్వు ఎలాగో చేస్తావు, ఈజీగా హ్యాపీగా చేస్తావు. అది యాక్చువల్ విధేయత కాదు. అలా చేయడం మంచిదంటే మంచిదే, కానీ నేను నచ్చంది నువ్వు చేయాల్సి వస్తుంది చూసారా యేసుక్రీస్తులా గెత్సెమనే తోటలో. అక్కడ నిజమైనటువంటి అసలైన విధేయత అక్కడ కనపరచబడుతుంది.